దేశ ఐక్యతకు పునాది వేసిన గొప్ప మహనీయుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ అని భారత్ సురక్ష సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏసీఎస్ రాజు అన్నారు. Jagityal పట్టణంలోని స్థానిక కొత్త బస్టాండ్ వద్ద సర్దార్ వల్లభాయ్ పటేల్ 150 జయంతి సందర్భంగా శుక్రవారం సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని నీటితో శుభ్రం చేసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాజు మాట్లాడుతూ చిట్ల గంగాధర్ తదితరులతో కలిసి సర్దార్ పటేల్ గొప్ప స్వాతంత్ర సమరయోధుడని, స్వతంత్ర భారతదేశం మొదటి ఉప ప్రధాని అని, హోంమంత్రి అని, ఈ రోజు మనం చూస్తున్న తన కృషితో రాజనీతిజ్ఞతో దాదాపు 560 సంస్థానాలను స్వతంత్ర భారతంలో విలీనం చేసి దేశాన్ని సమైక్యంగా నిలబెట్టిన గొప్ప మహనీయుడని ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు.
भारत माता की जय। जय माता, जय जय माता, भारत माता, भारत माता की जय। जय श्री राम, जय।
సర్దార్ వల్లభాయ్ పటేల్ సర్దార్ వల్లభాయ్ పటేల్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒక్క నిమిషం ఫోటో పట్టుకోండి, ఫోటో ఇద్దాం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ సురక్ష సమితి, భారత్ సురక్ష సమితి, భారత్ మాతా కీ.
ఎంత పట్టుకున్నా కానీ.
జై శ్రీరామ్.
మంచి కొట్టన్న దేవుణ్ణి ఫోటో కొట్టుదన్న.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేడు భారతరత్న, భారతదేశము మొట్టమొదటి ఉప ప్రధాని మరియు హోంమంత్రి, ఉక్కు మనిషి అయిన గౌరవనీయులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి ఉత్సవాలకి ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ, మిత్రులారా, మన దేశము స్వతంత్రానికంటే ముందు ఎన్నో ముక్కలయ్యిండే. ఆ ముక్కలైన భారతదేశాన్ని ఒక్కటి చేసిన ఘనత సర్దార్ వల్లభాయ్ పటేల్కు మాత్రమే దక్కుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
శ్రీరామ్. ఈరోజు భారత్ సురక్ష సమితి జిల్లా శాఖ ఆధ్వర్యం లోపల మా రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి ఏసీఎస్ రాజు గారి నాయకత్వం లోపల సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క 151 జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ సో సమైక్య భారతదేశ నిర్మాణానికి ఆద్యుడు సర్దార్ వల్లభాయ్ పటేల్. సర్దార్ వల్లభాయ్ పటేల్ కనుక లేకపోయినట్టయితే ఈరోజు మనం చూస్తున్నటువంటి సమైక్య భారతదేశాన్ని కలలో కూడా ఊహించి ఉండకపోయేటువంటి వాళ్ళం కాదు. సో ఆయన భారతదేశంలో పట్టున్నటువంటి మనకు స్వాతంత్రం వచ్చేటప్పటికి భారతదేశంలో పట్టున్నటువంటి దాదాపు 562 సంస్థానాలు, సమస్యాత్మకమైనటువంటి జూనాగఢ్, హైదరాబాద్తో సహా దాదాపు 562 సంస్థానాల్ని భారతదేశంలో పట ఇండియన్ యూనియన్ లోపల విలీనం చేసినటువంటి గొప్ప వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. సో కాబట్టి ఆయన జ్ఞాపకంగా ప్రపంచంలో పట్టిన అతి ఎత్తైనటువంటి విగ్రహాల లోపల అతి ఎత్తైనటువంటి విగ్రహాన్ని గుజరాత్లోని నర్మదా నది తీరం లోపల ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన రాజ్యాంగ రచనలో కూడా ముఖ్యమైనటువంటి పాత్రను పోషించినటువంటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. సో రాజ్యాంగ రచన లోపల, రాజ్యాంగం లోపల ప్రధానమైనటువంటి కమిటీ ఏదైతే ఉందో హక్కుల కమిటీ, ప్రాథమిక హక్కుల కమిటీ. రాజ్యాంగం లోపల మొత్తం రాజ్యాంగం రచించడానికి 22 కమిటీలు అనేటువంటి వేయబడ్డాయి. అందులో కూడా ప్రధానమైనటువంటి ప్రాథమిక హక్కుల కమిటీ. ఈ ప్రాథమిక హక్కుల కమిటీకి ఆయన చైర్మన్గా కూడా వ్యవహరించడం జరిగింది. సో అంతేకాకుండా దేశ విభజన తర్వాత అతడు అధికారం లోపల పదవి లోపల ఉన్నటువంటి కేవలము 3.5 సంవత్సరాల కంటే తక్కువ 40 నెలలు మాత్రమే ఆయన తన బాధ్యతలు నిర్వహించినప్పటికీ దేశంలో ఉన్నటువంటి అనేక సమస్యల్ని ఆయన తన చాకచక్యంతో వాటిని అణచివేయడం జరిగింది. సో అదేవిధంగా దేశ విభజన తర్వాత దేశంలో చెలరేగినటువంటి అల్లర్లు ఏవైతే ఉన్నాయో ఈ అల్లర్లన్నింటినీ కూడా సో ఆయన తన యొక్క నైపుణ్యం ద్వారా, దౌత్య సంపద ద్వారా వాటిని అన్నింటినీ కూడా అణచివేసి ఒక దేశం లోపల మనం చూస్తున్నటువంటి ఇప్పుడు చూస్తున్నటువంటి ఒక సమైక్య భారతదేశ నిర్మాణాన్ని కారకుడైనటువంటి ఒక గొప్ప గొప్ప వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. సో అలాంటి వ్యక్తి యొక్క జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేటువంటిది మన అదృష్టంగా భావిస్తూ వారికి ఘనంగా నివాళులర్పిస్తూ మరొకసారి జై హింద్, జై శ్రీరామ్.